భూ వివాదంలో వరుసకు అన్నదమ్ములై ఇరు కుటుంబాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కత్తితో దాడికి దిగడంతో ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలోని చట్టి వారి కండ్రిక గ్రామంలో జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భూ సమస్య కారణంగా నెట్రంబాక శ్రీనివాసులు అనే వ్యక్తి మద్యం మత్తులో నెట్రంబాక వెంకటేశ్వర్లపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. గత ప్రభుత్వంలో జరిగిన రీసర్వేలో లోటుపాట్లు కారణంగా ఇరువురి మధ్య భూ తగాదాలు ఏర్పడినట్లు స్థానికులు చెప్తున్నారు. శ్రీనివాసులు అనే వ్యక్తి మొద్దు కత్తితో దాడి చేయడంతో తీవ్రంగా గాయపడిన వెంకటేశ్వర్లు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సోమవారం జరిగిన ఈ దాడిని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇందుకూరుపేట పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఎట్ట పడుతున్నాడు మాటలు? నా తమ్ముడు కొడుకు పడనట్టు రుస్తువాడా తాగినట్టు తాగినట్టున్నాడు వాడు ఇందాక నుంచా.
పడుతురా రామన్, పడుతురా రామన్, దా దా దా, నరుగుతురా నరుగుతురా నరుగుతురా.
హాస్పిటల్
గ్రామం అవతల నెట్టింబాక పెంచలే కొడుకు శ్రీనివాసులు కోటేశ్వరమ్మ నా మీద దాడి చేశారు.
దేనికి చేసి
అది పొలం కాడ ఇష్యూ.
ఇది ఎట్లా?
అది పొలం సర్వే వాళ్ళు వచ్చి కొలుస్తున్నారు. అది మాకు నోటీస్ లేకుండా వచ్చారు, మాకు తెలియదు అని చెప్పాము. అది కక్షలో పెట్టుకొని ఇంటికి వచ్చి ముదుగు తీసుకుని నరికారు.
ఎంతమంది వచ్చి?
అమ్మ కొడుకు ఇద్దరు,
ఇద్దరా?
అమ్మ కొడుకు
మీరు కంప్లైంట్ ఏమైనా చేశారా?
చేసిన పెద్ద హాస్పిటల్లో చేసిన ఎస్ఐ గారు ఎస్ఐ గారు వచ్చారు.
ఇక్కడ ఇక్కడ ఏం చేయలేదా? ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చారు, హాస్పిటల్కి వచ్చారు, వెరిఫై చేస్తున్నారు, ఎఫ్ఐఆర్ కూడా కట్టున్నారు.
అదే గతంలో ఏమన్నా గొడవల వల్ల ఈ విధంగా
ఫస్ట్ నుంచి వాళ్ళకి మాకు ఇప్పుడు పడదు. మా చిన్న బ్రాంచి ఇప్పుడు అదే విషయం కాడ మనసులో పెట్టుకొని, అదేమంటే చిన్నపిల్లకాయలు ఉన్నారు నాకు, ఒక ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల బాబు, పదకొండు సంవత్సరాల పాప. వాళ్ళు ఏమంటే వాళ్ళిద్దరిని చంపేస్తాను ఈరోజు, స్కూల్ నుంచి రాగానే అంటే ఎందుకు చంపుతావరా అని చెప్పి నేను అడిగితే నరికేస్తాను, ఎందుకు దాన్ని నామ నరికేసాడు.
దేనికి ఊరికే రోజు రోజు కంటే మేము రాళ్ళు నిలపము, కొలవాల్సింది కొలవాల్సిందే అన్నాడు.
ఆ.
మేము ఒప్పుకోము, కట్ట కొలిస్తే రాళ్ళు లేపినాక కొలుచుకోండి అని చెప్పి వీళ్ళు అన్నారు. దానికోసం వచ్చింది గొడవ అసలు. అది ఉదయం మార్చుకున్నారు, కామ్ అయిపోయేసారు ఉదయం నుంచి. మళ్ళీ తను రెండు గంటల నుంచి వచ్చి తనే మాట్లాడుతూ ఎక్కుతా ఉన్నాడు, గొడవ పిలుస్తూనే ఉన్నా కూడా మేము అసలు రాలేదు, బయటికి రాలేదు. బాబు వ్యాన్ దిగంగానే ఫస్ట్ బాబు నరికేస్తాను అనడంతో లేచి వచ్చారు వీళ్ళు. ఇంట్లో పడుకొని నెడతానైతే లేచి అప్పుడు వచ్చాడు బయటికి. ఎందుకు నరుకుతావు నా బిడ్డలు అన్నది, నా బిడ్డలు నరికేస్తానని నరుకు అని నిలబడిందని కామన్ వచ్చి కొట్టారు.